ఇన్స్పిరేషన్ చాలా మంది ఇన్స్పిరేషన్. నేను చూసి మిగతా వాళ్ళు కూడా నాకు నువ్వు చెప్పాల్సింది సురేంద్ర.
ఏం కాదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సంయుక్త సేవా సంస్థ కావలి వారి తరఫున సురేంద్ర గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మా సతీమణి అయినటువంటి చరిత కృష్ణ తేజస్వి వారి తండ్రి గారు, మా మామగారు పుత్తా యోగేశ్వర రెడ్డి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఏదైనా సేవా కార్యక్రమం నిర్వహించి మా మామని చిరకాలం గుర్తుండేలాగా చేయాలనే ఉద్దేశంతో మేము ఒక ఆలోచన చేయగా, దీనికి సురేంద్ర గారు మాకు ఒక మంచి సూచన చేశారు. దాంట్లో భాగంగా ఇక్కడ ఉచిత కుట్టు సే కుట్టు మిషన్లు నేర్పుతున్నారు. కుట్టు మిషన్ కార్యక్రమంలో భాగంగా ఎవరైనా బాగా నిరుపేదలు, భర్త లేనటువంటి మహిళలకు ఎలాగో శిక్షణ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకు మిషన్ ఇచ్చినట్లయితే వాళ్ళు దాని మీద ఆధారపడి వారి జీవనభృతి చేసుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారని సూచన చేయడంతో నేను కూడా మా మామగారు చనిపోయిన తర్వాత మా అత్తగారి కుటుంబం ఎలాంటి పరిస్థితుల్లో ఉంది అని మాకు తెలుసు కాబట్టి ఆ సందర్భంగా అదే వీధిలో ఈ విధంగా చాలామందికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలుసుకొని నా వంతు సహాయంగా మా ఇద్దరి సహకారంతో, నేను మా భార్య సహకారంతో ఇక్కడ కుట్టు మిషన్లు పంపిణీ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ మాకు ఇలాంటి అవకాశం కల్పించినందుకు సంయుక్త సేవా సంస్థకి వ్యవస్థాపకులైన సురేంద్ర గారికి, అదేవిధంగా రిటైర్డ్ హెచ్ఎం గారు అజిత్ బాబు గారికి మరియు మన ప్రసన్నాంజనేయులు గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మహిళలందరికీ చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
సంయుక్ సంయుక్త సేవా సంస్థకి ఇచ్చేసిన మిడిమిల సూర్యప్రకాష్ రెడ్డి మరియు వారి శ్రీమతి చరిత కృష్ణ తేజస్విని మనస్ఫూర్తిగా సంయుక్త సేవా సంస్థ ఆహ్వానిస్తూ ఉంది. సంయుక్త సేవా సంస్థ చేస్తున్న అనేక సామాజిక సేవలో భాగంగా ఈరోజు సూర్యప్రకాష్ రెడ్డి గారు వారి మామగారైన పుప్తా యోగేశ్వరరెడ్డి గారు ప్రథమ వర్ధంతి సందర్భంగా నిరుపేద మహిళకి ఒక కుట్టు రెండు కుట్టు మిషన్లు ఇవ్వడం ఎంతైనా అభినందనీయం. ఇదే విధంగా జనరల్గా ప్రథమ వర్ధంతి అంటే అందరినీ పిలిచి భోజనాలు పెట్టి ఒక కార్యక్రమంలాగా నిర్వహించడం అది మామూలుగా జరుగుతూ ఉంటుంది. కానీ వినూత్నంగా సమాజ సేవలో ఎవరికైనా ఒక కుటుంబానికి ఆసరా ఇవ్వాలన్న ఆలోచనతోటి వారి శ్రీమతి చరిత కృష్ణ తేజస్వి గారు తీసుకున్న నిర్ణయానికి సంయుక్త సేవా సంస్థ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
కార్లో ఉంది, తీసుకొస్తాను.
అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాల్లో ఎవరైనా దాతలు సమాజ సేవకి తమ జ్ఞాపకార్థాలు కానీ, వారి వారి పుట్టినరోజు సందర్భంగా కానీ, వారి వారి పెళ్లి రోజు సందర్భంగా కానీ ఇలాంటి సామాజిక సేవలో పాల్గొని సంయుక్త సేవా సంస్థని ముందుకు పోవడానికి దోహదపడతా ఉన్న ప్రతి ఒక్క దాతకు కూడా పేరు పేరున అభినందనలు.
బయట తెచ్చుకో. కార్లో ఉన్నాయి, కార్లో.
సంయుక్త సేవా సంస్థ ద్వారా అనేక రకాలైన కార్యక్రమాలు నిత్యం ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.
కార్లో ఉంది, బయట
ఇలాంటి కార్యక్రమాలన్నీ దగ్గరుండి నిర్వహిస్తున్న
కింద పడతాం.
వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్రకి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న హెచ్ఎం గారు, రిటైర్డ్ హెచ్ఎం గారు అజిత్ బాబు గారు మరియు ఈ కుట్టు నిర్వహణ నిర్వహిస్తున్న ఆయిషా అతహర్ గారు, వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాల్లో అన్నింటిలో ప్రతిసారి మేము వీళ్ళందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. కుట్టు ట్రైనింగ్ చేసే వాళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు దగ్గరుండి చూస్తా ప్రతి ఒక్క కార్యక్రమానికి వీళ్ళందరూ అటెండ్ అవుతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా శుభాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సంయుక్త సేవా సంస్థ తరపున ఒక మంచి కార్యక్రమం తీసుకున్నాము. ముఖ్యంగా కలిగిరి నుంచి కలిగిరి ఎస్ఐ గారు శ్రీ మిడిమిల్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, వారి సతీమణి చరిత తేజస్విని గారు ఇక్కడికి వచ్చి ఒక మంచి కార్యక్రమాన్ని ఇచ్చారు మనకి. ఈరోజు చరిత కృష్ణ తేజస్వి గారి తండ్రి గారైనటువంటి యోగేశ్వర రెడ్డి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు నిరుపేద మహిళలకి రెండు కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. చాలామంది నిరుపేదలు ఏ ఆధారం లేకుండా ఉన్నటువంటి వాళ్ళు మన సంస్థలు చాలామంది ఉన్నారు. ఇప్పటికే మనం ముప్పై మిషన్లు ఈ సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది.
ఉన్నాయి కార్లో పోతాం తీసుకున్నాం.
కాబట్టి ప్రసన్న చెప్పినట్లు ఏదో కార్యక్రమం చేయటము, అన్నదానాలు చేయటము, దీనికంటే కూడా ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు యోగేశ్వర యోగేశ్వర రెడ్డి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా సూర్యప్రకాష్ రెడ్డి గారిని, వారి సతీమణి సతీమణి అయినటువంటి చరిత కృష్ణ తేజస్విని గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. వారు కలిగిరి నుంచి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారిని ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకి భగవంతుడు వారికి మంచి ఆరు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.